ప్రజా పాలన దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ మరియు టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర్ రాజ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ టిజిఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి అమరవీరులు పనికి పూల మాలలు సమర్పించి వందనాలు అర్పించారు జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు జిల్లా ప్రగతి నివేదిక చదివి వినిపించారు ప్రజలందరికీ

ईशा आब्राम हरदारम धादारम सर्वम पलाम लोका रामम श्री रामम भूयो नमः नमः श्री कंसा पयावे नमः कोमदचम योरा प्रेम ने राधु नाय राधु पकड़ देय जय जय एम सहस्त्र सहस्त्र नाथ के कहा औरन बिहार वैसुचना सदिवरे इंद्रस्थो और शादि वार पतिंची प्रजला किंमनादि ఏనుపాయల క్షేత్రం కూడా మనకు దగ్గరలో ఉంది మచిరా నదిమ తల్లి ప్రాంగనంలో ఆ కవి యొక్క గానానికి అనుగుణంగా వీనియక్తి పాట చేత అలాగే కత్తి చేత ఎంత నినదిస్తు ప్రజలయొక్క శ్రీమతి ఆంటి మాతృ గారికి ఆడివ గారు శ్రీ ఆస్ పాండు గారికి వంద అన్నపూర్ణ గాండ్లు గాళ్ళ ద్వారా ముప్పై పదమూడు లక్షల మూడు వేల ఏడు వందల పంతొమ్మిది సభ్యులకు ఆహార భద్రత పథకం కింద ప్రతి నెల ఉచితంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు క్వింటాల సబ్సిడీ సన్నబీము లబ్ధిదారు పంపిణీ చేయడం జరుగుతున్నది రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిసికట్టుగా శ్రమించి తెలంగాణ అభివృద్ధికి కృషి చేద్దాము తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాల అమలైన అందరికీ అందేలా సంగారెడ్డి జిల్లా సరతముగా అభివృద్ధికి కృషి చేస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు శాసన సభ్యులు శాసన మండలి సభ్యులు స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ గారికి సూపరింట ఆఫ్ పోలీస్ గారికి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి పాత్రికేయులకు శుభాభినందనలు తెలియజేస్తున్నారు

నడి గొడ్డలో పరిపాలనా కేంద్రంలో నేనున్నానని తొంతుగా నిలిచినటువంటి అమరవీరుల పూజించుకుంటున్నాను చాటల్ ఐలమ్మ గొడ్డి పందగి మొగలయ్య ఎందరో అమరవి త్యాగదనులైనటువంటి సంఘటనను గుర్తు చేసుకుంటూ గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాధ్యులు శ్రీ శ్రీ దామోదర్ రాయలసింహ గారి కార్యక్రమానికి వచ్చేసారు వారి ఒకే రోజులో మరణించారు వారి జ్ఞాపికగా ప్రతి చోట అమర వీరుల ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భం శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి పాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమర యోధులకు అందరికీ నా జోహార్లు సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చతురవ కీలకమైన రోజు తెలంగాణ ప్రాంతము భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలైన నీటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదో సంవత్సరంలోకి అడుగడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు జిల్లా న్యాయమూర్తులు అధికారులు అనధికారులు పాత్రికేయులు ఉద్యమకారులకు కార్మిక కర్షక విద్యార్థిని విద్యార్థులకు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు నేడు స్వేచ్ఛ స్వాతంత్రం ప్రజాస్వామ్యం మన సొంతం కావడానికి ఎంతోమంది గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది అప్పటి ప్రధానమంత్రి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు మరియు హోంమంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థలని భారతదేశంలో విలీనం చేయాలని భారత సైన్యాన్ని రంగంలోకి దిప్పడంతో అప్పటి నిజాము రాజు భారత యూనియన్లో విలీనానికి అంగీకరించారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు సాయంత్రం డక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరుతానని ప్రకటించారు ఆ రోజు నుంచి నాటి హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభమైంది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలనలో భాగంగా ప్రజల సంక్షేమం కోసం జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను ఇందురమ్మ ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు సంగారెడ్డి జిల్లా ఎందు పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారుల ఇండ్లో మంజూరు చేయగా అందులో ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ప్రారంభం కాగా అందులో రెండు వేల ముప్పై తొమ్మిది పూర్తి అయినవి మిగిలినవి వివిధ దశల్లో ఉన్నవి గాను నలభై ఆరు కోట్ల రూపాయలను లబ్ధిదారులకు చెల్లించడం జరిగింది ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఈ విద్యా సంవత్సరానికి యాభై తొమ్మిది ప్రీ ప్రైమరీ స్కూల్ ప్రారంభించుకుంటున్నాము ఎందుకోసం ఒక కోటి ఎనభై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఇటీవలే సంగారెడ్డిలో నూట ఎనభై ఆరు కోట్ల నిధులతో నూతనంగా నిర్మించిన మెడికల్ కళాశాల భవనం ప్రారంభించడం జరిగింది రెండు వందల డెబ్బై మూడు కోట్ల నిధులతో సంగారెడ్డిలో ఐదు వందల పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరిగింది సన్నబియ్యం జిల్లాలో మొత్తం ఎనిమిది ఎనిమిది వందల నలభై ఆరు చౌకధర దుకాణాలు దుకాణాల ద్వారా నాలుగు లక్షల పదివేల ఆరు వందల యాభై రెండు తెల్ల రేషన్ కార్డులు ఇరవై ఆరు వేల డెబ్బై ఎనిమిది ఎంతో